జెట్ స్పీడ్లో అవంతి ప్రచారం, ప్రత్యర్థులు ఇంకా చాలా దూరం. భీమిలి నియోజకవర్గం మధురవాడ బొట్టవాడిపాలెం గ్రామంలో నాలుగుతే లక్ష్మీవారం వైసీపీ అభ్యర్థి అవంతి శ్రీనివాస్ గడప గడపకు తిరిగి ఫ్యాన్ గుర్తుపైన ఓట్లను అభ్యర్థించారు. ప్రత్యర్థి పార్టీలో ప్రచారానికి ఇంకా గడప దాటకుండానే ఆయన ఇప్పటికే 18వ రోజు చేరుకోవడం విశేషం. 5వ వార్డు వైసీపీ అధ్యక్షులు, రాష్ట్ర కమిటీ సభ్యుడు పోతిన హనుమంతరావు ఆధ్వర్యంలో నాయకులు, కార్యకర్తలు వెంట నడవగా తీన్మార్ డప్పులతో పార్టీ జెండాలు చేతబూని గ్రామ మహిళలు అభిమానులతో జై అవంతి, జై జగన్ అని నినందిస్తున్న అభిమానులతో ఆయన గ్రామమంతా ముకిలిత హస్తాలతో ఆప్యాయంగా పలకరిస్తూ కలియ తిరిగారు. గ్రామ ఆడపడుచులు ఎక్కడికక్కడ ఆయనకు మంగళహారతులు పట్టి సంఘీభావాన్ని తెలిపారు. అనంతరం అవంతి ప్రజలు ఉద్దేశించి మాట్లాడారు. గత ప్రభుత్వాలు పాలనకు వైసీపీ ప్రభుత్వంలో జగనన్న అందించిన పాలనకు మధ్య వ్యత్యాసం ప్రజలైన మీకే బాగా తెలుసని, గత ప్రభుత్వాల పాలన మాదిరిగా వైసీపీ పాలనలో లంచాలు లేవు, దళారీ వ్యవస్థ లేదు, ప్రభుత్వ అధికారులు కార్యాలయాల చుట్టూ కాళ్లు అరిగేలా తిరిగే పరిస్థితి లేదని అన్నారు. ఈ ప్రచార కార్యక్రమంలో వార్డు వైసీపీ నాయకులు, శ్రేణులు, సచివాలయపు కన్వీనర్లు, గృహ సారథులు, కార్యకర్తలు, అభిమానులు, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
మా ఉన్న 7 అపార్ట్మెంట్లో సగం అపార్ట్మెంట్ వరకు కూడా ఇది వచ్చింది. ఇంకొక 20 lakhs 30 lakhs grant లోని మిగతా బ్యాలెన్స్ కల్వర్ట్లు, రోడ్లు కూడా కంప్లీట్ అవుతాయి. వాటి గురించి మేము ఎమ్మెల్యే గారిని కోరుకునేది ఏంటంటే దాని గ్రాంట్ ని మీరు, మీ ప్రభుత్వం వస్తుంది, జూన్ లోనే మీరు అందరూ ప్రమాణ స్వీకారం చేస్తారు, మీరు మన ప్రభుత్వం వస్తుంది, మీరు మా తాక మినిస్టర్ గా మీరు ఉంటారు. మన తాలూకా రాజధాని కూడా విశాఖ కాదు, భీమిలి నియోజకవర్గమే, భీమిలియే మన రాజధాని. సో ఈ దీంట్లో ఉండి కూడా ఈ ప్రాంతంలో కొంచెం ఆ రోడ్లు కల్వర్ట్ల గురించి నెక్స్ట్ ఆ పిల్లలు తీసుకొని వీళ్ళందరూ కూడా నా 5 years నుంచి 10 years పిల్లలు వీళ్ళందరికీ ఉన్నారు. ప్రతిరోజు 10 రకాల స్కూల్కి ఎక్కడి నుంచి వెళ్తున్నారు. అక్కడ బయట నిలబడి ఎండలో నిలబడుతున్నారు, షెల్టర్ లేదు అక్కడ.
అదే అదే తప్పనిసరిగా ఒకసారి సపోర్ట్ కొట్టండి మరి, ఎందుకంటే దీంట్లో కూడా రకరకాల రాజకీయాలు ఉన్నాయి. నేను శాంక్షన్ చేయించినా వర్క్ ఇచ్చినా కొంతమంది చేసేవాళ్ళు, కొంతమంది చేయలేని వాళ్ళు, కొంతమంది రకరకాలు ఉన్నాయి. Thank you Varahara గారు, మన తరఫున నేను కూడా ధన్యవాదాలు చెప్తున్నాను. అవును, తప్పనిసరిగా అమ్మా, రేపు పొద్దున మనందరికీ జగన్ గారు ముఖ్యమంత్రి అయితే మనకు వచ్చే లాభం ఏంటి అంటే మనం ఆలోచించాల్సింది రేపు ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్ అవుతుంది. అయితే మన పిల్లలకి, చదువుకునే పిల్లలకి విద్యా అవకాశాల కోసం అన్నీ కూడా ఇక్కడే విద్యా సంస్థలు ఎన్నో వస్తాయి, అలాగే పరిశ్రమలు వస్తాయి. వస్తే మనం చదువుకున్న కంప్యూటర్ ఆల్రెడీ చదువుకున్న పిల్లలకి మరి మనకు ఉద్యోగ అవకాశాలు ఇక్కడే వస్తాయి. సో మన పిల్లలు మన కళ్ళ ముందే ఉంటారు. కాబట్టి విశాఖపట్నంలో ఉన్నటువంటి మనమందరం కూడా తప్పనిసరిగా జగన్మోహన్ గారి నాయకత్వాన్ని బలపరచాల్సిన అవసరం ఉంది. అలా రేపు మే 13వ తారీఖు జరగబోయే ఎలక్షన్స్లో మీ అమూల్యమైన అతి పవిత్రమైన ఓట్లే రెండు కూడా మీరు ఫ్యాన్ గుర్తు మీద వేసి దీవించి నన్ను అసెంబ్లీకి, బొత్స ఝాన్సీ గారు పార్లమెంట్ అభ్యర్థిగా వారు, మరి వారు కూడా ఉన్నత విద్యావేత్తలు, మహిళ, బీసీ మహిళ, మన బొత్స సత్యం గారి మిసెస్. కాబట్టి ఇద్దరికి కూడా మీరు దీవించి అసెంబ్లీకి పార్లమెంట్కి పంపించాలని, మీ సమస్యలు ఏమన్నా కూడా మీ సమస్యలు కాదు, మా సమస్యలని తప్పనిసరిగా మరి ఎమ్మెల్యే అయినా కూడా మంత్రి అయినా కూడా నేను ఒక కార్పొరేటర్ కంటే తక్కువగా పనిచేస్తాను. ఈ 127 సచివాలయాలు ఉన్నాయి మన భీమిలి నియోజకవర్గంలో, చాలా పెద్ద నియోజకవర్గం. ప్రతి ఇంటికి వచ్చాను, ప్రతి అపార్ట్మెంట్కి వచ్చాను, ప్రతి కాలనీకి వచ్చాను, ప్రతి గడప గడప తిరిగాను. అందరికి మీరు నాకు తెలుసు, నేను మీకు తెలుసు. కాబట్టి ఏ సమస్యలు ఉన్నా కూడా తప్పనిసరిగా పరిష్కారం చేసే బాధ్యత నేను తీసుకుంటానని నేను కానీ హనుమంతు గారిని మరి తప్పనిసరిగా అందరూ తెలియజేసుకుంటూ, మరి భక్తవత్సలం గారు కూడా తెలియజేసుకుంటూ, మరి మీరు రేపు తెలుగుదేశంలో వస్తారు, మళ్ళీ మీకు మాయ మాటలు చెప్తారు, దయచేసి ఆ మాటలు నమ్మొద్దని మీ అందరూ కూడా విజ్ఞప్తి చేస్తూ, తప్పనిసరిగా భక్తవత్సలం గారు మా మాట ఇచ్చారు, ఈ బూత్ నుంచి ఎక్కువ మెజార్టీ తీసుకొస్తామని తప్పనిసరిగా. Thank you అమ్మా, thank you. తప్పనిసరిగా మరి మీ అందరూ కూడా మమ్మల్ని ఆశీర్వదించాలని మీ అందరూ కూడా చేతుల శిరస్సు నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నామమ్మా. జై హింద్, జై జగన్.
సార్ ఒకసారి సార్,
ముందురామా పద్మావతి, మీరు కూడా
సార్ ఒకసారి చూడండి సార్, సార్ ఒకసారి చూడండి సార్.
పద్మావతి నువ్వు వద్దా ముందుకు రా.
రావణ్ గారు మీరు చేయి తీసేయండి, మీరు చేయి తీసేయండి.
రామా మీరు.
రావణ్ గారు మీరు చేయి తీసేయండి, అలా నుంచోండి. సార్ ఒకసారి చూడండి సార్.
మీకు తెలుసా, అవంతి శ్రీనివాస్ గారు అది కూడా చెప్పింది జరిగింది. అంటే మీ కోరికలు చెప్తున్నా తప్పులేదు, కానీ ఇప్పుడు వరకు మేము చేసిన కూడా మీకు తెలియాలనే ఆలోచన మీద ఇప్పుడు నేను చెప్తున్నాను. ఎందుకంటే అవంతి శ్రీనివాస్ గారు డే అండ్ నైట్ కష్టపడే నాయకుడు. మిగతా వాళ్ళలాగా ఏదో వచ్చేసామా వెళ్ళిపోయామా, లేకపోతే ఏదైనా సమస్య ఉంటే మా ఇంటి రెండు అప్పుడు మాట్లాడుతూ ఉంటారు. కానీ అవంతి శ్రీనివాస్ గారు సమస్య దగ్గరకు వచ్చి సమస్య క్లియర్ చేసే నాయకుడు కాబట్టి ఈ రోజు మేము జనాల్లోకి ఇంత ధైర్యంగా రాగలుగుతున్నాం. మీ అందరు కూడా మా ఫ్యాన్ గుర్తుకు ఓటేయమని చెప్పి కూడా అంత గట్టిగా అడుగుతున్నాం. జగన్మోహన్ రెడ్డి గురించి అయితే రోజు మీరు అందరికీ తెలుసు, జగన్మోహన్ రెడ్డి రోజు కనబడుతుంటారు మీకు. ఆయన మాట ఇచ్చి మడవ తిప్పడం మరి మనిషి.
మన ఎమ్మెల్యే
అందు గురించి దయచేసి రేపు 13వ తారీఖు ఎలక్షన్ వస్తుంది.
వీళ్ళు మాట ఇచ్చారంటే
ఓకే, సంతోషం. అందుగురించి 13వ తారీఖు ఎలక్షన్ వస్తుంది. ఒక ఓటు అవంతి శ్రీనివాస్ గారికి, ఒక ఓటు ఫ్యాన్ గుర్తు బొత్స ఝాన్సీ గారికి వేసి, ఫ్యాన్ గుర్తు ఓటు వేసి అత్యధిక మెజార్టీ మనం వార్డు నుంచి, అదే మన బూత్ నుంచి హైయెస్ట్ మెజార్టీ రావాలి. నేను భక్తవసంతం గారు చెప్పారు, ఈ బూత్ లో హైయెస్ట్ మెజార్టీ ఇస్తాం మీకు ఎందుకు సార్ అని చెప్పి నిన్న మీటింగ్ లో అవంతి గారికి. అందు గురించి ఆయన నమ్మకాన్ని మీరు వెల్లి చేయకుండా అత్యధిక మెజార్టీ ఇస్తారని చెప్పి తెలియజేసుకుంటూ ఈ అవకాశం అవంతి శ్రీనివాస్ మరొకసారి ధన్యవాదాలు తెలిసి సెలవు తీసుకుంటాం.